క్యారెట్ ముక్కలు, టమాటాలు, ఉల్లిగడ్డ, ఉల్లికూర, మిరపకాయ ముక్కలు అన్నీ సిద్ధంగా చేసుకొని పోనీలో వేసి గోలించవలెను. గోలించిన తర్వాత మంచినీటిని పోసి ఆ మంచినీటిలో కొత్తిమీర పొడి, ఇంగువ వేయవలెను. ఈ మధ్యలో ఇన్స్టాంట్ ఇడ్లీ కోసమై ఇన్స్టాంట్ ఇడ్లీ రవ్వను తీసుకొని ఒక గ్లాసుకు గ్లాసున్నర నీళ్ళు కలిపి పెట్టుకొని అరగంట సేపు ఒక పక్కకు పెట్టుకోవలెను. అది ఇడ్లీకి సిద్ధంగా ఉంటుంది. దీనిలో ఈ మంచినీళ్ళలో ఇంతకుముందే సిద్ధంగా చేసుకున్న ముద్దపప్పును కలుపుకోవాలి. చింతపండు చారును కూడా కలుపుకోవాలి. అంటే చింతపండు నీళ్ళు వేసి కలుపుకుంటే అయిపోతుంది. కొత్తిమీర పొడి, ఉప్పు వేసుకోవాలి, ఇంగువ. తర్వాత ఇడ్లీ ఆ పళ్ళాలలో ఇడ్లీ పిండి పోసి పొయ్యి మీద ఆ ఇడ్లీ పాత్రలో నీటిలో ఇడ్లీ పళ్ళాలను పెట్టవలెను. పెట్టి మూతను బోర్లించవలెను. తర్వాత కొద్దిసేపటి తర్వాత చూడగా ఆ ఇడ్లీ రెడీ అవుతుంది. ఓ పక్కకు ఈ సాంబార్లో ఉడికిన తర్వాత కొబ్బరి పొడి, నువ్వుల పొడి, చక్కెర వీలైతే తీపిదనం కోసం చేస్తే వేడి వేడి ఇడ్లీలు సాంబారు ఇక్కడ తినడానికి సిద్ధంగా అవుతుంది.